Hello friends, welcome to Elip Property. Friends, మనం కొండాపూర్ లొకేషన్లో ఉన్న My Home Mangala gated community apartment project దగ్గర మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి ఒక ఓపెన్ ప్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీకు ఈ వీడియోలో ఆ ప్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా షేర్ చేస్తున్నాను. ఇది My Home Mangala Kondapur లొకేషన్లో మనకు main gated community main entrance సంబంధించిన అప్రోచ్ రోడ్ అండి. అండ్ కమ్యూనిటీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. నెక్స్ట్ మనకు ఈ కమ్యూనిటీకి సంబంధించి ఈ బ్యాక్ సైడే మనకి ఈ ప్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఎవరైతే మనకు నార్త్ ఈస్ట్ ఫేసింగ్లో 500 Sq yards open plot కోసం కొండాపూర్ లొకేషన్లో Apartment కానీ లేదా ఇండిపెండెంట్ హౌస్ కానీ బిల్డింగ్ కానీ కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి ప్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి కన్స్ట్రక్షన్ చేయడానికి రెడీగా ఉన్న ఓపెన్ ప్లాట్ అనేది సేల్కి వచ్చింది. అండ్ మీకు My Home Mangala community నుంచి ప్లాట్కి డిస్టెన్స్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇది టూ సైడు మనకు 40 feet road connectivity ఉంది. 500 స్క్వేర్ యార్డ్స్కి మనకు కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఫేసింగ్ వచ్చేసి north facing and east facing అండి. మనకు ఈస్ట్ ఫేసింగ్లో 40 ఫీట్ రోడ్డు అండ్ మనకు నార్త్ ఫేసింగ్లో 40 ఫీట్ రోడ్ అనేది కనెక్టివిటీ ఉంది. 500 Sq yards, 500 గజాలు ప్లాట్ ఏరియా. ఈ ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 65 × 70 అండి. డైమెన్షన్ వైజ్గా చూసుకుంటే LRS paid అండి, కంప్లీట్గా పే చేశారు. ఇమీడియట్గా మన కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ప్రాపర్టీ కండిషన్ అయితే రెడీగా ఉంది. దీనికి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ ఫర్దర్గా డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. ఇది నార్త్ సైడ్ రోడ్ అండి. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం gated, semi gated, standard అపార్ట్మెంట్సే లొకేట్ అయి ఉన్నాయి. 500 స్క్వేర్ యార్డ్స్లో ఇండిపెండెంట్ ఫ్లోర్ తోటి G+5 floors కూడా మనకు Apartment అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. గ్రూప్ హౌస్ ప్లానింగ్ ఉన్న వాళ్ళకు కూడా ఈ ప్లాట్ ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది కాంపౌండ్ వాల్ అండి. ప్లాట్ ఎండింగ్ వరకు మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.